Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
5,000 రూపాయల ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయాలని, మ్యాంగో బోర్డు ఏర్పాటు చేయాలని కిసాన్ మోర్చా నాయకులు డిమాండ్ చేశారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మంగళవారం జిల్లా కలెక్టర్కు వినతి చేసేందుకు కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి కొత్తూరు బాబు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు చంద్రశేఖర్ నాయుడులు మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో ప్రధానమైన పంటలు మామిడి, టమోటా, చెరుకు, పాలుకు ధరలు పెంచాలని కోరారు. అలాగే జిల్లాలో ఏనుగుల బెడద అధికంగా ఉన్నాయని తెలిపారు. జిల్లాలోని షుగర్ ఫ్యాక్టరీలను, కోఆపరేటివ్ ఫ్యాక్టరీలను సత్వరమే పునః ప్రారంభించాలన్న, మామిడి గుజ్జు పరిశ్రమలను కూడా ప్రభుత్వమే నిర్వహించాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి కావున వెంటనే రైతులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యలను పరిష్కరించాలని, రైతుల అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా నాయకులు నడింపల్లి యువరాజు, జిల్లా ఉపాధ్యక్షుడు ఎల్లారెడ్డి, నక్కా రామచంద్రయ్య, కిసాన్ మోర్చా సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
వచ్చాము. ఈ లాస్ట్ ఈ సీజన్లో ప్రభుత్వంతో చర్చలు జరిపి గుజ్జు పరిశ్రమ ఏర్పాటు చేసేందుకు మ్యాంగో బోర్డు గవర్నమెంట్ తరఫున చేసేట్టుగా ఏర్పాటు చేస్తా అన్నారు. కలెక్టర్ గారు రమ్మన్నారు. తర్వాత సీజన్ తర్వాత రండి, కలిసి మనం గవర్నమెంట్కి మెమరాండం పంపిద్దాం అన్నారు. ఇప్పుడు ప్రధానంగా టమోటాల విషయం వస్తే ఏమవుతుందంటే ధరలు ఉన్నవాళ్ళంతా నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, మేము బతకలేకపోతున్నామని రోడ్డు ఎక్కుతారు. ఈరోజు మళ్ళీ ధరలు తగ్గిపోయినాయి. గతంలో వచ్చి లాస్ట్ 15 డేస్ బ్యాక్ అనుకుంటా 80-100 పోయింది టమోటా. అది ఆ టమోటాను వచ్చి ప్రభుత్వం కొనుక్కొని రైతు బజార్లో 40 రూపాయలకి విక్రయించింది. ఈరోజు 20 రూపాయలకి వచ్చేసింది, 15 రూపాయలకి వచ్చింది టమోటా. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుకునేది ఏమంటే అప్పుడు ఎట్లా కోరుకోసరాలు పెరిగింది అనేసి, అదేవిధంగా ఈరోజు కూడా దీనికోసము ధరల స్థిరీకరణ నిధి అనేది ఒకటి ఏర్పాటు చేసి అందులో భాగంగా ఒక 5,000 కోట్లు ఆ నిధికి పెట్టి ఆ నిధి నుంచి ధరలు పడిపోయినప్పుడు రైతులకి ఇచ్చి ఆదుకోవాలి. మూడోది అంటే మామిడి రైతుల
స్టేట్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని కలెక్టర్ ఆఫీసుల్లో ఆయా జిల్లాలలో ఏ సమస్యలు ఉంటాయో వాటిపైన ఈరోజు అన్ని కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి దాంట్లో భాగంగానే చిత్తూరు జిల్లాలో మేము అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాము. ముఖ్యంగా చిత్తూరు జిల్లా ఈ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంది మామిడి పంట. ఈ పంటని కంట్రోల్ చేసేసి వాళ్ళు ఇచ్చిన ధరే మేము తీసుకోవాల్సి వస్తూ ఉంది. ఈ విధంగా ఉండకూడదు అనుకుంటే వెంటనే కొన్ని కోఆపరేటివ్ తరఫున కానీ లేదా గవర్నమెంట్ తరఫున కానీ గుజ్జు పరిశ్రమలు రైతుల కోసం నెలకొల్పాలా. ఇక్కడ చాలా జాగాలు ఉన్నాయి. షుగర్ ఫ్యాక్టరీ, చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీలో 86 ఎకరాలు స్థలం ఉంది. ఇంకా గంగాధర నెల్లూరులో ఒక ఫారం 400-500 ఎకరాలు అక్కడ ఒక భూమి ఉంది. భూమి అయితే దండిగా ఉంది, కానీ గవర్నమెంట్ చిత్తశుద్ధితో రైతులు బ్రతకాలని కోరుకొని గుజ్జు పరిశ్రమలు నెలకొల్పాలి. ధరల స్థిరీకరణ నిధి 5,000 కోట్లతో ఇవ్వాలని కోరుకుంటున్నాం. గత ప్రభుత్వాన్ని కూడా కోరినాం, వాళ్ళు 3,000 కోట్లు పెడతానన్నాడు, మూడుకుండా మాటకే చెప్పి చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు ఉమ్మడి గవర్నమెంట్లో రైతాంగం బతకాలని కోరుకుంటున్నాడు వ్యక్తిగా మేము అభ్యర్థిస్తున్నాం. తప్పకుండా 5,000 కోట్ల ధరల స్థిరీకరణ నిధిని పెట్టాలా. మామిడి పంటే కాకుండా ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల మదనపల్లి ఏరియాల్లో అంతా కూడా టమాటాలు విరివిగా పండిస్తూ ఉన్నారు. ఈ గుజ్జు పరిశ్రమల్లోనే మిగిలిన టమాటాలను కూడా ఆ యొక్క తాండ్ర చేయటానికి కానీ ఆ యొక్క పౌడర్ చేయడానికి కూడా ఈ ఫ్యాక్టరీలే పనికొస్తాయి. అట్లే జామ రైతులకు కూడా జామ జ్యూస్ అయితేనే ఈ ప్రైవేటు వాళ్ళ దగ్గర మేము బతకగలం. రైతాంగాన్ని బతికించమని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అందరూ స్లోగన్ ఇచ్చేస్తారు, మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మేమంతా రైతులేని మాట్లాడతారు. కానీ చివరిగా రైతుకు వచ్చేదానికి ఏమీ మిగలటం లేదు. కాబట్టి రైతును ఉద్దేశం పెట్టుకుంటేనే తరువాతనే పరిశ్రమలు, తరువాతనే సాఫ్ట్వేర్ కంపెనీలు. ముందు రైతు అన్నం పెట్టే రైతును కాపాడాలని కోరుకుంటా ఉన్నాం. 2 ఆవులు ఉన్నాయి, 5 ఆవులు ఉన్నాయి. ఆ యొక్క పాడి రైతుకు ఈరోజు 27 రూపాయలు 30 రూపాయలు ఇస్తూ ఉన్నారు. 50 రూపాయలు లీటర్కి ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. వాళ్ళ యొక్క డైరీ యజమానులు కూడా ఇంతవరకు